అంతా మిథ్య ఏ జగమంతా మిథ్యా, నీవు మిథ్య నేను మిథ్య నేను మిథ్య నీవు మిథ్య, అంతా మిథ్య ఈ జగమంతా మిథ్య. ఓ మిథ్యా, నీవు లేనిదానివే కదా చెప్పు అనేది గేయం యొక్క ప్రధానమైన నామం అది. ఇక దానికి సంబంధించినటువంటి పల్లవి, అనుపల్లవి 7. ఈ 7 కలిపి పల్లవి, అనుపల్లవి, అనుపల్లవులు 7, పల్లవి 1, ఒక చరణం కలిపి ఈరోజు డేటు వేసుకుంటే ఈరోజు డేటు 10/8/2024 1, 10/8/2024 2, 10/8/2024 3. దీంట్లో పల్లవి 1, అనుపల్లవులు 7, ఒక చరణం 1. ఆ యొక్క గేయం యొక్క ప్రధానమైన నియమం ఏమిటంటే, ఓ మిథ్యా నీవు లేనిదానివే కదా చెప్పు అని ఇది ఉంటుంది. పల్లవి అనుపల్లవులు 7 ఒకసారి చూద్దాం. పల్లవి వచ్చేప్పటికి అంతా మిథ్య ఏ జగమంతా మిథ్య, అంతా మిథ్య ఏ జగమంతా మిథ్య, నీవు మిథ్య నేను మిథ్య నేను మిథ్య నీవు మిథ్య, అంతా మిథ్య. ఇది పల్లవి. అనుపల్లవి 1, ప్రచోదయా దృష్టైన దృష్టి దృష్టి మిథ్య, చోదయా దృష్టైన సృష్టి దృష్టి మిథ్య, ప్రచోదయా దృష్టైన దృష్టి దృష్టి మిథ్య, చోదయా దృష్టైన సృష్టి దృష్టి మిథ్య. ఇది అనుపల్లవి 1. దానికి మళ్ళా పల్లవి పెట్టుకుంటూ పోతున్నాం. అంతా మిథ్య ఈ జగమంతా మిథ్య, నీవు మిథ్య నేను మిథ్య నేను మిథ్య నీవు మిథ్య, అంతా మిథ్య. అనుపల్లవి 2, ఆ జగము మిథ్యయే, ఈ బ్రహ్మము మిథ్యయే. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి రెండు మూడు మూడు సార్లు చదవాలి. మొదటిసారి చదువుతావు కదా, ఇంకో 2 సార్లు చదవాలి. ఒక్కొక్కటి మూడు మూడు సార్లు చదవాలి. ఏదైనా సరే ఒక అందం రావాలంటే ఒక్కొక్కటి మూడు మూడు సార్లు చదివితేనే అందం వస్తుంది. ఆ జగము మిథ్యయే, ఈ బ్రహ్మము మిథ్యయే, ఆ జగత్తు మిథ్యయే, ఈ బ్రహ్మము మిథ్యయే, ఆ జగము మిథ్యయే, ఏ బ్రహ్మము మిథ్యయే. అట్లా ఉంచండి. మళ్ళా పల్లవిలో అనుపల్లవిలో పల్లవి పట్టుకురా. అంతా మిథ్య, ఈ జగమంతా మిథ్య, నీవు మిథ్య, నేను మిథ్య, నేను మిథ్య, నీవు మిథ్య, అంతా మిథ్య, ఈ జగమంతా మిథ్య. అనుపల్లవి 3. లేని దానిని ఉన్నదనుచు పట్టుకొనుటే మిథ్య, ఉన్నదానిని లేనిదనుచు నిరాశపడుటే మిథ్య, లేని దానిని ఉన్నదనుచు పట్టుకొనుటే మిథ్య, ఉన్నదానిని లేనిదనుచు నిరాశపడుటే మిథ్య, లేని దానిని ఉన్నదనుచు పట్టుకొనుటే మిథ్య, ఉన్నదానిని లేనిదనుచు నిరాశపడుటే మిథ్య, అంతా మిథ్య, ఈ జగమంతా మిథ్య. నీవు మిథ్య, నేను మిథ్య, నేను మిథ్య, నీవు మిథ్య, అంతా మిథ్య, ఈ జగమంతా మిథ్య. అది పల్లవి అనుపల్లవి కింద పట్టుకున్నావు. అనుపల్లవి 4 పట్టుకుంటే వ్యక్తపరుచబడునదంతా మిథ్య, అనుభవించబడునదంతా మిథ్య, వ్యక్తపరచబడునదంతా మిథ్య, అనుభవించబడునదంతా మిథ్య. 3 సార్లు చెప్పాలి. వ్యక్తపరచబడునదంతా మిథ్య, అనుభవించబడునదంతా మిథ్య, అంతా మిథ్య. మళ్ళీ పల్లవి, అనుపల్లవికి పల్లవి పెట్టాలి. అంతా మిథ్య, ఈ జగమంతా మిథ్య, నీవు మిథ్య నేను మిథ్య నేను మిథ్య నీవు మిథ్య అంతా మిథ్య అట ఉంటుంది. అనుపల్లవి 5. అనిపించబడునదంతా మిథ్య, తెలియనిదిదని చెప్పుటే మిథ్య. అనిపించబడునదంతా మిథ్య, తెలియనిదిదని చెప్పుటే మిథ్య. తెలియనిదిదని చెప్పుటే మిథ్య. అనిపించబడునదంతా మిథ్య, తెలియనిదిదని చెప్పుటే మిథ్య. అనిపించబడునదంతా మిథ్య, తెలియనిదిదని చెప్పుటే మిథ్య అంతా మిథ్య. జగమంతా మిథ్య, నీవు మిథ్య నేను మిథ్య, నేను మిథ్య నీవు మిథ్య అంతా మిథ్య. ఆరవ అనుపల్లవి. బహిర్ప్రయాణము మిథ్య, ఆంతర ప్రయాణము మిథ్య. బహిర్ప్రయాణము మిథ్య, ఆంతర ప్రయాణము మిథ్య. బహిర్ప్రయాణము మిథ్య, ఆంతర ప్రయాణము మిథ్య, అంతా మిథ్య, ఏ జగమంతా మిథ్య. నీవు మిథ్య నేను మిథ్య నేను మిథ్య నీవు మిథ్య అంతా మిథ్య. అనుపల్లవి 7. శరీర పరిధి వరకే తలచుట మిథ్య, శరీర పరిధి వరకే తలచుట మిథ్య, శరీరమున్నంత వరకే ఆ అనుభవము మిథ్య. శరీర పరిధి వరకే తలచుట మిథ్య, శరీరమున్నంత వరకే ఆ అనుభవము మిథ్య. శరీర పరిధి వరకే తలచుట మిథ్య, శరీరమున్నంత వరకే ఆ అనుభవము మిథ్య. అంతా మిథ్య, ఈ జగమంతా మిథ్య. నీవు మిథ్య నేను మిథ్య నేను మిథ్య నీవు మిథ్య అంతా మిథ్య.
అయిపోయింది కదా. ఇప్పుడు చరణం 1 పెట్టాం. ఒక్క చరణం రాసావు ఫస్ట్. కన్నుతో చూచెడిదంతా మిథ్యా. చరణం ఎట్లా ఉంటుందంటే 24 తత్వాలతో ఉండేటువంటిగా 24 చరణాలు వస్తాయి. ఫస్ట్ 25వ చరణంతో 25 తత్వాల కింద వస్తుంది. 25 తత్వాలతో ఉండేటువంటి 25 చరణాలు అక్కడ వస్తాయి. ఈ 25 చరణాలు కూడా మిథ్యయే. 26వది రాయం ఇక్కడ మనం అవసరం. 25 తత్వాలే రాస్తాం. స్టార్టింగ్ ఏమొచ్చిందంటే అప్పుడు 20 తత్వాలు సపరేట్గా మెన్షన్ చేస్తాం, అది వేరే విషయం. అయితే 20 తత్వాల్లో మొట్టమొదటి తత్వం చక్షు అనే ఇంద్రియంతో ఉండేటువంటిది. ఇక్కడ కన్ను అనేది అది కన్ను, కన్ను యొక్క కన్ను రెండు ఉంటాయి. ఒకటేమో చక్షురింద్రియం, రెండోదేమో చక్షుస్య అంటే చక్షోహ చక్షు, చక్షోహ చక్షు అనేది రెండు వస్తాయి. కన్నుతో చూచెడిదంతా మిథ్య, కన్ను యొక్క కన్నుతో చూచెడిదంతయు మిథ్యయే. మిథ్య అనే పెట్టి ఇంకే మిథ్యయే వద్దు. కన్నుతో చూచెడిదంతా మిథ్య, కన్ను యొక్క కన్నుతో చూచెడిదంతా మిథ్య. అది రెండు వాక్యాలు. మూడో వాక్యం, ఒకటేమో సృష్టి నుండి సృజింపబడిన సృష్టి దృష్టి, మరోటేమో అనుభవించబడుతున్న దృష్టి దృష్టి. అంతా మిథ్య. ఈ చరణాన్ని ఒక్కొక్కసారి 3 సార్లు చదవాలి. ఏదైనా 3 సార్లు చదవాలి, లేకపోతే అందం రాదు. ఏదైనా అందం రావాలి, అందం. కాబట్టి ఇది 3 సార్లు పల్లవి, ఇహ కంటిన్యూషన్, పల్లవి అనుపల్లవి వరుసగా చదువుకోవడమే. ఇక దాని మధ్యలో పల్లవి అనుపల్లవిల మధ్యలో పెట్టక్కర్లేక. ఇక్కడ మాత్రమే పల్లవి అనుపల్లవిల మధ్యలో పెట్టావు. పల్లవి అనుపల్లవి ఒకేసారి కంటిన్యూషన్ చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. చరణం వచ్చిన తర్వాత పల్లవి అనుపల్లవి ఏవి మిథ్యా అని చెప్పడానికి పల్లవి అనుపల్లవి వచ్చేస్తుంది. మొట్టమొదటి చరణంలోకి కన్ను అనేది వచ్చింది, దాని యొక్క కన్ను యొక్క కన్ను రెండు వచ్చాయి. అటు బహిరింద్రియం, రెండోది అంతరింద్రియం. ఒకటి బహిరింద్రియం కన్ను, రెండోది అంతరింద్రియం కన్ను, రెండు రకాలు వచ్చేసాయి. అర్థమైందా? సృష్టి దృష్టి వచ్చింది, దృష్టి దృష్టి వచ్చింది.
కన్ను యొక్క కన్నుతో చూస్తున్నావు, నిన్ను నీవు చూసుకుంటున్నావు అనేటువంటి మాట కూడా అక్కడ అనుభవిస్తున్నావు, కానీ అది కూడా మిథ్యే. ఎందుకని? అది ఇంద్రియాలు ఉన్నంత వరకేగా చేసేది అనేది కన్ఫర్మేషన్, 100% కన్ఫర్మేషన్ అక్కడ వస్తుంది. శరీరం ఉన్నంత వరకే ఈ అనుభవం ఉంటుంది. తర్వాత శరీరం లేదని అనుకున్నావా? స్పర్శ ఉందా లేదా నీకు? శరీరం లేదని అంటే చెప్తావు. <laughs> అట్టా అనేక రకాలైనటువంటివన్నీ వస్తున్నాయి బయటికి. కన్నుతో తూచెడిదంతా మిథ్య, కన్ను యొక్క కన్నుతో తూచెడిదంతయు మిథ్య. ఒకటేమో సృష్టి నుండి సృజింపబడిన సృష్టి దృష్టి, మరోటేమో అనుభవించబడుతున్న దృష్టి దృష్టి. ఒకటో రెండు నేలు ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి, కన్ఫర్మ్. ఒకటేమో దేహస్పర్శతో ఉంది, రెండవదేమో ఆత్మస్పర్శతో ఉంది. ఒకటే ఉండాలి, ఉంటే ఇదైనా ఉండాలి లేదా అదైనా ఉండాలి, రెండు ఉండకూడదు. రెండు ఉంటే మిథ్య. అప్పుడు ఎనిమిదో అనుపల్లవి కూడా రాసుకోవాల్సి వస్తుంది. ఉంటే ఒకటే ఉండాలి, రెండు ఉంటాయి, రెండు ఉన్నాయంటే మిథ్యే. ఇక్కడ రాయి అనుపల్లవి 8 అని రాయి. ఇక్కడ ఎక్కడ రాయి, పక్కన ఎక్కడో ఒకటి మెన్షన్ చేసి అనుపల్లవి 8. ఇక్కడ అనుపల్లవి 8 అని అప్పటికప్పుడు రాసుకోకావాలంటే అనుపల్లవి 8. ఉంటే దేహాత్మ ఉండవలెను, ఉంటే దేహాత్మగా ఉండవలెను, లేనిచో ఆత్మస్వరూపముగా ఉండవలెను, ఆత్మస్వరూపముగా ఉండవలెను. రెండింటిగా రెండింటిగా ఉన్నచో, రెండింటిగా ఉన్నచో అది మిథ్యయే, రెండింటిగా ఉన్నచో అది, రెండింటిగా ఉన్నచో అది మిథ్యయే, అది మిథ్యయే. ఇదే పల్లవి, అనుపల్లవి 8 తప్పదు వస్తుంది, ఎట్లాగే వస్తుంది. ఉంటే దేహాత్మగా ఉండవలెను, లేనిచో ఆత్మస్వరూపముగా ఉండవలెను. రెండింటిగా ఉన్నచో అది మిథ్యయే, రెండింటిగా ఉన్నచో అది మిథ్యయే.
అప్పుడు దేహాత్మగా ఉన్నచో అది మిథ్యయే. ఉంటే అనేది తీసేయి, కొట్టేసేయి. మిథ్య అనే అనుపల్లవి రావాలి కాబట్టి దేహాత్మగా ఉన్నచో దేహాత్మ మిథ్య, ఆత్మస్వరూపమున్నదని చెప్పుట మిథ్య అట చెప్పాలి. దేహాత్మగా ఉన్నచో మిథ్య, దేహాత్మగా ఉన్నచో మిథ్య, అది అట్ట పెట్టు అంతే. ఉంటే గింటే తీసేయి, ఉంటే కొట్టే. దేహాత్మగా ఉన్నచో మిథ్య, ఆత్మస్వరూపముగా ఆత్మస్వరూపమని చెప్పుట, ఆత్మస్వరూపమని ఆత్మస్వరూపమని తెలియబరచుట మిథ్య, ఆత్మస్వరూపమని తెలియబరచుట మిథ్య. రెండింటిగానున్నానని చెప్పుట మిథ్య, రెండింటిగా ఉన్నానని చెప్పుట మిథ్య, ఉన్నానని చెప్పుట మిథ్య. దేహాత్మగా ఉండుట మిథ్య. బాగుంది, ఉండుట మిథ్య. దేహాత్మగా ఉండుట మిథ్య, ఆత్మస్వరూపమునేనని తెలియబరుచుట మిథ్య. రెండింటిగా ఉన్నానని చెప్పుట మిథ్య. ఇది అనుపల్లవి 8. తప్పదు, ఎందుకంటే ఏదో ఒక దాంట్లో ఉండాలి. రెండు ఉన్నామంటే మిథ్యే. అటు దేహాత్మగా అయినా ఉండు, అప్పుడు మిథ్యే. ఆత్మస్వరూపం నేను అని చెప్పావా, అది మిథ్యే. ఎందుకని చెప్పావుగా. దేహాత్మగా ఉంటే మిథ్య, ఆత్మస్వరూపం నేనని చెప్పడం మిథ్య. చెప్పకూడదు, ఉండాలి. ఉంటే చెప్పకూడదు. అసలు చెప్పడానికి ఎవడు ఉండడు అక్కడ. ముందర పాయింట్, చెప్పడం సాధ్యం కాదు, అనుభవిస్తాం అంతే, చెప్పేది ఏమి లేదు, మాట్లాడుకుని కూర్చుంటాం. ఆత్మస్వరూపమునేనని తెలియపరచుట మిథ్య, ఆత్మస్వరూపమునేనని తెలియపరచుట మిథ్య. రెండింటిగా ఉన్నానని చెప్పుట మిథ్య. రెండింటిగా నేను ఉన్నానని అది కూడా మిథ్యే. రెండింటిగా ఉండడం అసంభవం.
కాకి రెండింటిగా ఉంటుందంటే నేను ఫలానా. అటు దేహాత్మగా అంటే దేహస్పర్శ ఉంది, ఇటు ఆత్మస్పర్శ ఉంది, కుదరదు, క్యాన్సిల్ చేస్తుంది, కొన్ని చాలా క్యాన్సిల్ చేసేస్తాయి. కాబట్టి అది అనుపల్లవిలో 8 వస్తుంది. దేహాత్మగా ఉండుట మిథ్య, ఆత్మస్వరూపము కాదు నేను ఆత్మస్వరూపమని తెలియపరుచుట మిథ్య, ఆత్మస్వరూపము నేనని చెప్పుట తెలియపరచుట మిథ్య, రెండింటిగా నేనున్నానని చెప్పుట మిథ్య, అంతా మిథ్య, ఈ జగమంతా మిథ్య. నీవు మిథ్య, నేను మిథ్య, నేను మిథ్య, నీవు మిథ్య, అంతా మిథ్య.